శ్రీ గురుభ్యో నమః. Vsishtayogi Ekkirala Krishnamacharya master E.K గారి జీవిత చరిత్రను ఎంతో చక్కగా మనకు తెలియచేయునటువంటి గ్రంథము. అటువంటి ఈ గ్రంథమును మనము అధ్యయనం చేస్తూ ఉన్నాము. అందులో భాగంగా ఈరోజు ఆల్బర్ట్ సెసీతో అనే అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. Albert Sesi దివ్యజ్ఞాన మార్గమున సాధన చేయుచున్న వృద్ధ యోగి. ఆయన నీలగిరిలో ఒక ఆశ్రమము స్థాపించుకొని అగస్త్య మహర్షిని ధ్యానిస్తూ పరమగురువుల ఆధ్యాత్మిక మార్గమున జీవితమును మలచుకుంటున్నవాడు. ఆయనకు బెల్జియం, ఫ్రాన్సు, స్విట్జర్లాండు, హాలెండు దేశాలలో అసంఖ్యాక శిష్యులు ఉన్నారు. థియోసఫీ తెలిపిన పరమగురువులలో ఒకరైన జ్వాల్కూల్ మహర్షి సందేశములను విదేశములలో ప్రచారము చేయుట శశి ఆదర్శము. మైత్రేయుల అంతర్జాతీయ ప్రణాళికను అనుసరించి ప్రాచ్య పాశ్చాత్య సమన్వయ సాధనమునకు ఉపకరించుట ఆయన జీవిత ఆశయము. జ్వాల్కూల్ మహర్షి సందేశములు ఆయన శిష్యురాలైన ఎలిస్ ఏ బెయిలీ, అంటే ఈవిడ 1880 నుండి 1949 మధ్యకాలంలో దేహంతో ఉన్నటువంటి వారండి ఎలిస్ ఏ బెయిలీ. ఈ జ్వాల్కూల్ మహర్షి శిష్యురాలు ఈవిడ. ఆవిడ ద్వారా 24 సంపుటాల్లో ప్రచురింపబడినాయి. ఏమిటండి అవి? జ్వాల్కూల్ మహర్షి సందేశములు ప్రచురింపబడ్డాయి. శశి వాటినే ప్రచారము చేసినాడు విదేశాల్లో. అయితే బాగుందండి, మాస్టార్తో ఎట్లా పరిచయము అనేటువంటిది ఇస్తున్నారు ఇక్కడ మనకి. గుంటూరులో కొందరు ఆధ్యాత్మిక మిత్రులు మిహిరా జ్యోతిష్య ఆధ్యాత్మిక పరిషత్తు అను సోదరి కూటమిని ఏర్పరచి ఆచార్యుడిగా శ్రీకృష్ణమాచార్యుల వారిని కోరగా అందులకు వారు అంగీకరించిరి. ఆ సోదర బృందమే జ్యోతిష ఆధ్యాత్మిక పత్రిక మిహిరా అను దానిని 1961లో ప్రారంభించిరి. ఆచార్యుల వారే ఆ పత్రికకు సంపాదకులు. అందొక సంచికలో అష్టగ్రహ కూటమికి సంబంధించి ప్రపంచ భవిష్యత్తును గూర్చిన వ్యాసము ఒకటి ప్రకటింపబడినది. అందు మాస్టర్ గారి ప్రేయరులో ఆచార్యుల వారి గమనికకు వచ్చిన ఒక తోకచుక్కను, దాని భవిష్యత్ ఫలితములను గురించి చర్చించటం జరిగినది. ఆ విషయమును మాస్టర్ సివివి గారే సూచించి ఉండిరని, ఏతత్ యోగానుష్ఠాన పరులు తెలిపిరని ఆచార్యుల వారే ఉటంకించినారు.
ఇట్లుండగా మదరాసులో అడయారులో నెలకొన్న దివ్యజ్ఞాన సమాజంలోనున్న ఆల్బర్ట్ శశి ఆ పత్రికను చదివినాడు. ఆయన మిహిర్లోని వ్యాసము చదివి గుంటూరుకు వచ్చి ఆచార్యుల వారిని కలిసి నీలగిరిలో తమ ఆశ్రమంలో యోగ విద్యను గూర్చి ఉపన్యసింపుడని కోరినాడు. ఒక నెల రోజుల పాటు వారి కోరిక మేరకు నీలగిరిలో శశికి అతిథిగా ఉండి ఉపన్యాస పరంపరను కొనసాగించినారు. ఇది ఎప్పుడండి? 1963లో జరిగిన విషయం. ఆల్బర్ట్ శశి తొలి దినమున తన ప్రేయరు గదిలోనికి ఆచార్యుల వారిని అనుమతించలేదు. వేరువేరు గదులలోనే ఇరువురు ప్రత్యేకముగా ప్రేయరు చేసుకోవటం జరిగింది. ఇట్లుండగా ఒకనాడు ఆల్బర్ట్ శశి ఆచార్యుల వారు బస చేసిన గదిలోనికి వచ్చి కూర్చుని తమ సాధక బృందములో ఇద్దరికి ధ్యానమున కొత్త వ్యక్తి కనిపించినట్లు, ఆ వ్యక్తి దివ్యజ్ఞాన పరమగురు పరంపరలోని వారగు జగద్గురువు మైత్రేయులు, మాస్టర్ మోరియా, కుతుహూమి, జ్వాల్కూల్, సెరాఫిస్, జీసస్ కారని చెబుతూ, అంటే వీళ్ళు కాదు, ఎవరో కొత్త వ్యక్తి కనిపించారు అని చెప్పారట. మీ గురువు ఎవరని ప్రశ్నించినాడు. వెంటనే ఆచార్యుల వారు చెంతనే ఉన్న సంచిలోని మాస్టర్ సివివి గారి ఫోటో వెలికి తీసి చూపించిరి. శశి సంభ్రమాశ్చర్యాలతో తమకు ధ్యానమును కనిపించిన వ్యక్తి వీరేనని చెప్పి నమస్కరించినాడు. ఆ మరునాడు తమ బసలోనికి ఆచార్యుల వారిని ఆహ్వానించారు. అప్పుడే మాస్టర్ సివివి గారి యోగమును గురించిన వివరములు విశదీకరించినారు. ఆనాటి నుండి అక్కడ సాధకులంతా కలిసియే ధ్యానము చేయసాగినారు. దివ్యజ్ఞాన సమాజము వారు తమకు ఇంకొక పరమ గురువు తెలియవలసి ఉన్నదనియు, ఆ గురువు నీలగిరి గుహలలోని ఒక సిద్ధుని శిష్యులనియు అగస్త్యుని అంశలో పుట్టిరనియు తెల్పగా, ఆ క్రొత్త గురువు మాస్టరు సివివి గారే అని ఆచార్యుల వారికి ప్రేయర్లో ఎరుకకు వచ్చినది. అగస్త్యుని అంశ అనగా కుంభమునందు పుట్టిన వెలుగని అర్థము. మాస్టర్ సివివి గారు కుంభరాశిలో ధనిష్ట నక్షత్రమున జన్మించారు. ఆయనయే దివ్యజ్ఞాన పరమగురువులతో పనిచేయుచున్న అజ్ఞాత గురువని, వీరందరి కార్యక్రమము ఒకటే అని తెలిపినారు.
ఆల్బర్ట్ శశికి మరునాటి ధ్యానమున అది సత్యమని ధృవపడి విదేశములలో ఉన్న తమ శిష్యులకు పూజామందిరమున పరమగురు పరంపరలో కేంద్రస్థానమున సివివి గారి ఫోటో నిలుపవలసినదని ఆదేశించి తామును అట్లే చేసిరి. ఆనాటి నుండి ఆయా కేంద్రములలోని వారు మాస్టర్ సివివిని ధ్యానము చేయ ఆరంభించిరి. ఈ విధముగా శశి ద్వారా విదేశములకు మాస్టరు యోగము ప్రవేశించుటకు ఆచార్యుల వారు కారణభూతులైనారు. అయితే మాస్టారి యోగము అంతకు పూర్వమే పశ్చిమ దేశాలలోనికి ప్రవేశించింది. అందులకు నిదర్శనము మాస్టరు గారి శిష్యరికము, అంటే ఇనిషియేషన్ పరోక్షముగా ప్రత్యక్షముగా పొందిన విదేశీయులు ఉండుటయే. ఆల్బర్ట్ శశితోడి పరిచయమే అనంతరకాలమున కృష్ణమాచార్యుల వారి విదేశ యాత్రలకు ప్రేరణ అయినది. నీలగిరి యోగాశ్రమమున ఇచ్చిన 120 ఉపన్యాసములను రికార్డు చేసి పాశ్చాత్య దేశములలో ప్రచారము చేసి అక్కడ ఎన్నో యోగ కేంద్రములను నెలకొల్పినాడు ఆల్బర్ట్ శశి. ఆల్బర్ట్ శశి గుంటూరులో ఈకే గారిని కలిసినప్పుడు తమ గురువు గారి నుండి తమకు అందిన దివ్యోపదేశములను కూర్పుగావించి జిజ్ఞాసులోకమునకు ప్రసాదింపవలసినదని ప్రార్థించుట జరిగినది. మాస్టర్ సివివి గారి నుండి తమకు అందిన జ్యోతిష ఆధ్యాత్మిక అంశముల సమన్వయమునంతయు స్పిరిచువల్ ఎస్ట్రాలజీ అను పేరు e.k. గారు 1965లో ప్రకటించారు. ఆ పిదప వారు నీలగిరులలో శశిని కలుసుకొనుట తటస్థించినది. మరలా శశి 1970లో శిష్య బృందముతో స్పాంటిన్ నగరము నుండి ఇంత దూరము విశాఖపట్టణము వచ్చి ఆచార్యుల వారి సన్నిధిలో ఒక వారము పాటు ఉన్నాడు. ఆ సందర్భములో స్పిరిచువల్ సైకాలజీ అంటే ఆధ్యాత్మిక మనస్తత్వ శాస్త్రము వ్రాయించి, ఇది ఈ రెండు చాలా ఫేమస్ గ్రంథాలండి, spiritual astrology, spiritual psychology. Spiritual psychology వ్రాయించి ఆ వ్రాత ప్రతిని గైకొనుట జరిగినది. ఆ తర్వాతటండి ఇన్స్టిట్యూట్ ఆఫ్ ప్లానెటరీ సింథసిస్ జెనీవాలో ఉన్నదట. 1983లో ఈ గ్రంథాన్ని ప్రచురించిందటండి. తొలుత మైలైట్ పత్రికలో ధారావాహికగా ఇది వెలువడింది. పుస్తక రూపం ధరించటానికి రుడాల్ఫ్ కృషి అభినందనీయము అంటూ ఇంకా వివరమిస్తున్నారు. అందులో ధ్యానయోగ ప్రణాళిక, అనుభూతిని ప్రసాదించే ఉపాసనా మార్గములు, బ్రహ్మాండ పిండాండ సమన్వయము, రాసులా గ్రహముల వృత్తాంతములు వివరింపబడినవి.
ఈ గ్రంథమునకు ముందు మాటలో ఇందు అందింపబడిన నిర్దేశములు ఉన్నత కక్ష్యల నుండి ప్రసాదింపబడినవి. నేను అనుసరించువారి నుండి అందింపబడిన ఈ నిర్దేశములు నన్ను అనుసరించు వారి కొరకు ఉద్దేశింపబడినవి. ఈ గ్రంథము నిర్వహించు ప్రయోజనమే దీని స్థానమును నిర్ణయించును అన్నారు. ఆ తర్వాత కొలది రోజులలోనే ఆల్బర్ట్ శశి దేహమును త్యజించినాడు. Albert sesi స్పిరిచువల్ ఎస్ట్రాలజీని ఇట్లు ప్రశంసించినాడు. ఇది నేటి ప్రపంచమునకు ప్రప్రథమముగా ఇయ్యబడిన దర్శన గ్రంథము. సనాతన జ్ఞానము యొక్క వివిధ శోభలను అందించి అలరింపచేయగలిగిన కూర్పుల ఫలకము ఇది. పురాణ ఇతిహాసములలో వెలుగొందుచున్న జ్ఞాన ప్రకాశపు వివిధ దివ్య వర్ణముల సముచ్చయము అని అన్నారటండి Albert sesi గారు. దేని గురించి అన్నారు? ఇదిగో ఈ స్పిరిచువల్ అస్ట్రాలజీ అనే గ్రంథం గురించి అన్నారు. Albert sesi 1967లో master E.K గారికి వ్రాసిన లేఖలో క్రతుశాస్త్రము, క్రతువుల సంకేతములు, రహస్యములు, విధానములు తెలుపుచూ ఒక గ్రంథమును ప్రసాదింపమని కోరగా 15/4/1967న ఆరంభించి 12 రోజులలో దానిని పూర్తి చేసి బుక్ ఆఫ్ రిచువల్స్ అనుదానిని పంపిరి. ఇది తరువాత ఫ్రెంచి భాషలోనికి కూడా అనువదింపబడినది. అట్లే పశ్చిమ జర్మనీ మహిళ శ్రీమతి ఇంగే master E.K ఆంగ్ల గ్రంథములను జర్మనీ భాషలోనికి అనువాదము చేయుట జరిగినది. కృష్ణమాచార్య ప్రసంగములను సస్వరముగా వేదాధ్యయనమును టేప్ రికార్డర్ చేసి శశి తన శిష్యవర్గముచే అధ్యయనము చేయించినాడు. అట్లే మాస్టర్ సివివి చిత్రపటములను వారి వారి పూజామందిరములలో నిలిపి శిష్యులచే ధ్యానము చేయించినాడు. Albert sesi భారతీయ పవిత్ర ఆత్మ అనియు దివి నుండి 2 మాసముల లోపున భారత భూమి యందు అతడు జన్మించుననియు 72వ సంవత్సరము మేకాల్ రోజున అనగా 29/5/1972న e.k గారు విశదీకరించినారు అంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. తర్వాత ఎపిసోడ్లో పాకలపాటి గురువు గారు అనే అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తాము అని సవినయముగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.